నమస్కారం అండి. ఈరోజు మనం మన తెలుగువారి ఆరాధ్య దైవం, తెలుగు వీరుడు, విప్లవ వీరుడు అయినటువంటి అల్లూరి సీతారామరాజు గారి సమాధి దగ్గర నుంచి ఈరోజు మన ప్రచారాన్ని మొదలు పెడతా ఉన్నాం. ఈరోజు మనందరికీ కూడా తెలుసు, ఈరోజు ఈ సమాజంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో, ఈ దేశంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో. పూర్తిగా ప్రజాస్వామ్యం కూని అయి, పూర్తిగా పెత్తందారులు, పెట్టుబడిదారులు, భూస్వామ్యులు తాలూకా చేతుల్లో ఈ తాలూకా స్వతంత్రం తాలూకా ఫలాలన్నీ కూడా వాళ్ళకే చెందిపోయినాయి, డబ్బున్నోళ్ళకే చెందిపోయినాయి. కనీసం పేదవాడిని గుర్తించేటటువంటి పరిస్థితి కూడా ఈరోజు లేదు. ఆ రోజు అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడి ఇక్కడ ఉండేటటువంటి గిరిజనుల కోసం, ఇక్కడ ఉండేటటువంటి ప్రజానీకానికి మంచి చేయాలనేటటువంటి ఉద్దేశంతో పోరాడి అమరులైనారు ఈ ఊర్లోనే. అలాంటి గ్రామంలోనే మనకి ఇప్పుడు సమాధి కూడా ఉంది. ఆ సమాధిని దర్శించుకొని మనం ప్రచార కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నాం. ఏదైతే ఆ రోజు బ్రిటిష్ వాళ్ళతో, తెల్లదొరలతో పోరాడాడో అల్లూరి సీతారామరాజు గారు, అదే ఇప్పుడు మనం మన ప్రజాస్వామ్యంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలోని నల్లదొరలతోనే మనం పోరాడాల్సినటువంటి అవసరం అనేటటువంటిది వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఇదంతా కూడా 2% ఉండేటటువంటి వారి చేతుల్లోకి ఈ స్వరాజ్య ఫలాలన్నీ కూడా వెళ్ళిపోయి, ఎక్కడ ప్రతి దగ్గర కూడా రౌడీయిజం, దౌర్జన్యం, ప్రజాస్వామ్యం కూని, ఓట్లకు నోట్లు ఇచ్చి కొనడం, మద్యం పంపిణీ, ఇలాగా పలు అంశాల్లో భారతదేశానికి వచ్చినటువంటి స్వాతంత్ర ఫలాలన్నింటి కూడా నిర్వీర్యం చేస్తూ ఒక్క వర్గానికి చెందినటువంటి వారే పరిపాలించడం పట్ల పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈరోజు టెక్కలి అసెంబ్లీ నుంచి మీ అభ్యర్థిగా, ఒక రైతు బిడ్డగా, ఒక మంచి భావాలు కలిగినటువంటి వ్యక్తిగా నేను ఈరోజు సమాజానికి సేవ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో నిస్వార్థంగా రాజకీయాల్లోకి వచ్చాను. కాబట్టి మీరందరూ కూడా మాకు ఓటు వేసి గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.